హాయ్ టు ఆల్ అండి. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్, లవర్స్కి, ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ వ్యక్తి థర్డ్ పార్టీకి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తున్నారా, అక్కడ నుండి తిరిగి మీ జీవితంలోకి వస్తారా లేదా చూడండి. నేను మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. థర్డ్ పార్టీకి ఎక్కువగా ఇంపార్టెన్స్ అనేది ఇస్తున్నారా లేదా అనేసి ఒక 5 కార్డ్స్ అయితే తీస్తానండి. అలాగే మీ జీవితంలోకి కూడా వస్తారా రారా అనేది ఇంకొక 5 కార్డ్స్ అయితే తీస్తాను. 1, 2, 3, 4, 5. ఈ 5 కార్డ్స్ థర్డ్ పార్టీకి ఎక్కువగా ఇంపార్టెన్స్ అనేది మీ పర్సన్ ఇస్తున్నారా లేదా అనేసి. ఇంకో 5 కార్డ్స్ ఏమో మీ వ్యక్తి మీ జీవితంలోకి వస్తారా రారా. 1, 2, 3, 4, 5. Bottom of the deck say 8 of cups energy వచ్చిందండి. అంటే మీ వ్యక్తి ఎక్కడైతే ఉన్నారో అక్కడి నుంచి అయితే బయలుదేరారు. మరి చూద్దాము ఎనర్జీస్. ఫస్ట్ వన్ రివీల్ చేస్తున్నానండి. థర్డ్ పార్టీకి ఇంపార్టెన్స్ అనేది ఇస్తున్నారా లేదా అనే దాని గురించి చూద్దాం. థర్డ్ పార్టీకి పెద్దగా మీ పర్సన్ ఇంపార్టెన్స్ ఇవ్వడం లేదు. ఎందుకు అంటే ఇక్కడ అది 8 ఆఫ్ సోర్స్ ఎనర్జీ రావడం అయితే జరిగింది. అంటే తనకి చాలా బంధనాలు అనేటివి పెడుతుంది, రిస్ట్రిక్షన్స్ అనేటివి పెడుతుంది. అంటే మీ వ్యక్తి తన యొక్క ఆలోచనలు కానీ, తన యొక్క విధానం, తన జీవన విధానమే కానీ, తన యొక్క ఫ్రీడమ్నే కానీ అన్నిటినీ కూడా సప్రెస్ చేసుకొని అణుచుకొని తన దగ్గర జీవించడం అనేది చేయాలన్నమాట. అది మీ వ్యక్తికి ఇప్పుడు ప్రజెంట్ నచ్చడం లేదు. అంటే ఈ వ్యక్తినే బంధించేసింది. అంటే తనకి తన వల్ల, థర్డ్ పార్టీ వల్ల మీ వ్యక్తి అయితే ఫ్రీడమ్ అనేది కోల్పోయారు. ఇక్కడ థర్డ్ పార్టీ అంటే పేరెంట్స్ అవుతారండి. మీ పర్సన్ లైఫ్లో ఉన్న రొమాంటిక్ థర్డ్ పార్టీ అవుతారు, కెరీర్ అవుతుంది. అలాగే మీరు ఇంకా ఏదైనా రిలేటెడ్గా తీసుకున్న వాళ్ళు కావడం అనేది కూడా జరుగుతుంది. మీరు ఎవరి గురించి అయితే ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళకి మీరు వాళ్ళకి మీకు మధ్యలో ఉన్న సిచ్యువేషన్ అయితే థర్డ్ పార్టీగా అనేది వర్తించడం అనేది జరుగుతుంది. వాళ్ళు ఏంటంటే మీ యొక్క వ్యక్తిని బంధించారు. అంటే ఊపిరి ఆడనివ్వకుండా సిచ్యువేషన్స్ అన్నీ రిస్ట్రిక్షన్స్ పెట్టి ఇలా ఉండాలి, అలా ఉండాలి అంటే ఎంతసేపు ఈ వ్యక్తికి అనుకూలంగా అయితే అక్కడ పరిస్థితులు ఉండవు. వాళ్ళు ఏది చెప్తారో అలాగే చేయాలి, చెప్పింది చేయాలి, పెట్టింది తినాలి. అది తన యొక్క పరిస్థితి. మీ దగ్గర ఉన్నప్పుడు తను మీకు ఎలా చేసేవారంటే మిమ్మల్ని బంధించేసి, తను సేమ్ థర్డ్ పార్టీ మిమ్మల్ని ఎలాగైతే మీ వ్యక్తిని చేసేసిందో మీ వ్యక్తి మిమ్మల్ని అలా చేసేవారు. మీకు బంధనాలు, రిస్ట్రిక్షన్స్, అసలు మీకు లవ్ అండ్ కేర్ ఏమాత్రం కూడా చూపెట్టని పర్సన్ మీ పర్సన్. ఇప్పుడు థర్డ్ పార్టీ తోటి అక్కడ రిలేషన్ అనేది ఎండ్ అనేది చేసేసుకొని మళ్ళీ రీబర్త్ అనేది అంటే అక్కడ ఎండ్ చేసుకుంటారండి. థర్డ్ పార్టీ దగ్గరనే ఎండ్ చేసుకుంటారు. థర్డ్ పార్టీకి ఇంపార్టెన్స్ ఇవ్వడం లేదు. అక్కడ డెత్ వచ్చింది అంటే తను ఉన్న దగ్గరనే డెత్ అంటే అక్కడ ఎండ్ చేసేసుకోవాలి, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటూ ఉన్నారు. అంటే గతంలో సిచ్యువేషన్స్ తను ఫేస్ చేసినవి, తను చూసిన నెగిటివ్ అంతా కూడా అక్కడే రిమూవ్ చేసేసి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలనుకుంటూ ఉన్నారు. వ్యూవర్స్ యొక్క లైఫ్లోకి వచ్చి కొత్తగా లైఫ్ అనేది న్యూ బిగినింగ్ అనేది చేయాలని అనుకుంటున్నారు. ఉండడమేమో అక్కడ ఉంటున్నారు, కానీ ఆలోచనలు మాత్రం మీ వస్తున్నాయి. అంటే తను పడుకున్నా, లేచినా, తను ఏదైనా వర్క్ ప్లేస్కి వెళ్ళినా, ఏదైనా రిలేటివ్స్ మధ్యలోకి వెళ్ళినా, మీది వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ అయినా లేదా లవర్స్ అయినా ఎవరైనా కూడా మీ వ్యక్తికి ఇప్పుడు థర్డ్ పార్టీ నచ్చడం లేదు. అక్కడ రిలేషన్ అనేది ఎండ్ చేసుకోవాలి, మళ్ళీ లైఫ్ అనేది కొత్తగా స్టార్ట్ చేయాలి. థర్డ్ పార్టీ దగ్గర కొత్తగా స్టార్ట్ చేయాల్సిన అవసరం లేదు, మీతోటే కొత్తగా లైఫ్ అనేది స్టార్ట్ చేయాలనుకుంటూ ఉన్నారు. థర్డ్ పార్టీకి ఇంపార్టెన్స్ అనేది ఇవ్వడం లేదు. థర్డ్ వన్ రివీల్ చేస్తున్నానండి. స్టార్ కార్డ్ వచ్చింది. అంటే థర్డ్ పార్టీ మీ పర్సన్కి అంతగా ప్రిఫరెన్స్ అనేది ఇవ్వడం లేదు. అంటే ఇక్కడ స్టార్ అంటే అక్కడ ఉన్న వాళ్ళ గురించి ఆలోచించకుండా అక్కడ పాజిటివ్ ఎనర్జీ చూపిస్తుంది. అంటే మీ గురించి ఆలోచిస్తున్నారు, తన లైఫ్లో లేని వాళ్ళ గురించి. మీరు వ్యూవర్స్ మీ పర్సన్ యొక్క కళ్ళకి స్టార్ లాగా కనబడుతున్నారు ఎట్ ప్రజెంట్ సిచ్యువేషన్లో. థర్డ్ పార్టీకి అయితే ఇంపార్టెన్స్ అయితే ఇవ్వడం లేదు.
న్యూ బిగినింగ్ అనేది ఇవన్నీ కూడా రిలేషన్ అనేది కొత్తగా స్టార్ట్ చేయడానికి వచ్చేటి. వాళ్ళతోటే ఉన్నారు, వాళ్ళనే లేదా మ్యారేజ్ చేసుకొని వాళ్ళతోటే లివింగ్లో ఉన్న వాళ్ళు మా లైఫ్లోకి ఎట్లా వస్తారు, వాళ్ళు థర్డ్ పార్టీని నెత్తిలో పెట్టుకొని ఊరేగుతున్నారని మీరు అనుకోవచ్చు. కానీ అక్కడే రిలేషన్ అనేది ఎండ్ కాబోతుంది. అక్కడుండి కొత్త కొత్తగా బిగినింగ్ అనేది స్టార్ట్ చేయాలనుకుంటే థర్డ్ పార్టీ తోటి ఎలా చేస్తారు? ఆల్రెడీ తను వెళ్ళినప్పుడే తను స్టార్టింగ్ అనేది చేయడం, కొత్త లైఫ్ స్టార్ట్ చేయడం, వాళ్ళతోటి కొన్ని ఇయర్స్గా స్పెండ్ చేయడం అనేది జరిగింది. అక్కడ ఎండ్ అవుతానే మళ్ళీ అక్కడ నుంచి కొత్తగా రిలేషన్ అనేది మొదలవుతుంది. అంటే ఆలోచనలు అనేటివి ఉండడం, తినడం, అక్కడ ఉన్నా కూడా మీ ఆలోచనలే వస్తూ ఉన్నాయి. టవర్ కార్డ్ వచ్చింది అంటే అక్కడ గొడవలు అవుతున్నాయి, దానివల్ల ఈ పర్సన్కి అక్కడ నచ్చడం లేదు. అంటే థర్డ్ పార్టీ కూడా ఒక commitment, stability, what is my future అని రకరకాలుగా తనని అడగడం, నిందించడం. ఓ స్టేబుల్ కమిట్మెంట్ ఇస్తేనా కంటిన్యూ అవుతుంది, లేదంటే నీ లైఫ్ నీది, నా లైఫ్ నాది, వెళ్ళిపో అనేలాగా చెప్పేస్తుంది. అలాంటి సిచ్యువేషన్లో మీ వ్యక్తికి మళ్ళీ ఎవరక్కడ మీరే కదా, మీ యొక్క ఆలోచనలు అంటే మళ్ళీ వాళ్ళ యొక్క నేచర్కి మీ పర్సన్ మీ నేచర్కి కంపారిజన్ అనేది చేస్తున్నారు. మీరు మీ వ్యక్తికి అన్నీ ఇచ్చారు అంటే తన నుంచి మీరు ఎలాంటివి లాక్కోలేదు. మీ పర్సనే ఓవర్ టేకింగ్ అనేది మీ దగ్గర నుంచి తీసుకున్నారు. మీరు ఎప్పుడు తనకి అన్నీ గివప్ చేస్తూ వదిలేస్తూనే ఉన్నారు. మీవన్నీ కూడా మీ యొక్క ఎమోషన్స్, లవ్, కేరు, మనీ అన్నీ ఇచ్చేశారు. తన నుంచి మీరు ఏది ఆశించలేదు. జస్ట్ తనని ప్రేమించడమే మీకు ఒక శాపంగా మారిపోవడం అయితే జరిగింది. అలా మీ యొక్క ప్రేమని తనను చులకనగా, హేళనగా చేస్తూ మీరు తన లైఫ్లో ఉంటే తనకి బర్డెన్ అనేసి మిమ్మల్ని తన లైఫ్లో నుంచి తప్పించేసి తను థర్డ్ పార్టీ తోటి లివింగ్లోకి అయితే వెళ్ళారు. మీ పర్సన్ మీతోటి ఆ రిలేషన్ అనేది ఎండ్ చేసుకొని కూడా ఎన్ని ఇయర్స్ అవుతుందంటే ఒక 4-5 ఇయర్స్ అయితే అవుతుంది. మీకు అప్పటి నుంచి ఎలాంటి కమ్యూనికేషన్ అయితే లేదు. ఎనర్జీస్ అట్లా చూపిస్తూ ఉన్నాయి. మీ లైఫ్లోకి వచ్చి మరి మీకు ఇంపార్టెన్స్ అనేది ఇస్తారా లేదా, లేదా తిరిగి వస్తారా రారా అనేది చూద్దాం. వస్తారు. ఇక్కడ ఇప్పుడు థర్డ్ పార్టీ దగ్గర తను బెగ్ చేసుకొని ఇలాంటి సిచ్యువేషన్ మీరు క్రియేట్ చేశారు కాబట్టి ఇప్పుడు మీ లైఫ్లోకి రావాలనుకుంటూ ఉన్నారు. గతంలో మీరు ఇలా బెగ్ చేసుకునేవాళ్ళు, మీరు లిమిట్ చేశారు, వదిలేశారు, ప్రయత్నం చేసే అంతవరకు చేశారు. అంటే బరువు మోయగలిగినంత వరకే మోస్తారు, కానీ ప్రతి వ్యక్తి కూడా అధికం మించిన బరువు అనేది ఎవ్వరు కూడా మోయరు. మీరు తన కోసం అన్ని ఎఫర్ట్స్ పెట్టి మీ ఎమోషన్స్, మీరు మానసికంగా సిక్కై ఎంతో చేజింగ్ అనేది చేశారు. చేసి చేసి అలసిపోయి తన లైఫ్లో తనను వదిలేసి మీ లైఫ్లో మీరు ఉంటున్నారు. మీరు ఇప్పుడు చుట్టూ ఉన్న సొసైటీ గురించి కానీ లేదంటే దేని గురించి కూడా పట్టించుకోవడం లేదు. మిమ్మల్ని మీరు సెల్ఫ్ లవ్గా చేసుకుంటున్నారు. మీ యొక్క ఫ్యూచర్ గురించి కూడా మీరు కలలు కంటున్నారు. అంటే వైఫ్స్ అయితేనేమో already wife and husband relation వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతేనేమో మీ పర్సన్కి మీకు ఖచ్చితంగా రీయూనియన్ జరుగుతుంది అనేది మీకు ఎక్కడో చిన్న హోప్. అదే లవర్స్ అయిందనుకోండి, వస్తే వచ్చారు, లేదంటే మా లైఫ్ మేము ముందు క్యారీ ఏదో ఇక్కడ ఈ బాధని ఇక్కడే లీవ్ it చేసేసి మేము లైఫ్లో ముందుకు వెళ్ళాలి కదా, తప్పదు కదా, ఈ బాధను మోసుకుంటూ క్యారీ చేసుకుంటూనైనా వెళ్ళాలి అనే వర్షన్లో థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. మీరు 100% అయితే సక్సెస్ అవుతారు. అంటే మీ పర్సన్ మీ లైఫ్లో ఉన్నా లేకున్నా, ఫైనాన్షియల్గానైనా దేని పరంగానైనా మీరైతే లైఫ్లో సక్సెస్ అచీవ్మెంట్ అనేది సాధిస్తారండి. ఎంపరర్ అంటే ఇప్పుడు మీ యొక్క పర్సన్కి కొన్ని సందర్భాలలో మీరు పొగరుబోతులాగా, చాలా యాటిట్యూడ్ ఉన్న పర్సన్ లాగా, తన తోటి ఉన్నప్పటికంటే కూడా మీరు మెచ్యూరిటీ పర్సన్ లాగా కనబడుతూ ఉన్నారు. మీ ఎనర్జీస్, మీ ఆరాస్ ఇవన్నీ చూస్తూ ఉంటే కూడా తనకి కొంచెం భయం అనేది వేస్తుంది. థర్డ్ పార్టీ దగ్గర ఉండేమో మిమ్మల్ని పాజిటివ్గా ఇమాజిన్ చేసుకుంటూ ఉన్నారు. తనకేం ఇంపార్టెన్స్ ఇవ్వట్లేదు, ఎందుకంటే తనని బంధించేసింది కాబట్టి తనని లీవ్ చేయాలనుకుంటున్నాడు. లీవ్ చేసేసి అక్కడ గొడవలు కూడా అవుతున్నాయి. కాబట్టి మళ్ళీ మిమ్మల్ని బెగ్ చేసుకున్న విధానం, మీరు ఏదైనా థర్డ్ పార్టీకి ఇంపార్టెన్స్ ఇస్తున్నారేమో, తను బెగ్ చేసుకోవాల్సి వస్తుందేమో, ఈ వర్షన్లో కూడా థింకింగ్ చేస్తూ ఉన్నారు. అలాగే ఇప్పుడు మీరు ఈగో పొగరు అనేది మీకు పెరిగిపోయింది అని కూడా మీ పర్సన్ మీ గురించి అయితే అనుకుంటూ ఉన్నారు. 100% మీ లైఫ్లోకి కూడా ఆ వ్యక్తి అయితే రావడం అనేది అయితే జరుగుతుంది. కానీ కొంచెం భయం అనేది వేస్తుంది. ఎందుకు అని అంటే తను మీకు డబుల్ మాస్క్ వేసుకొని మీకు ఒక కోణం చూపిస్తూ తను జీవితంలో ఎంజాయ్ చేసుకుంటూ హ్యాపీగా దుఃఖం అనేది మీకిచ్చి సంతోషం అనేది తాను తీసుకొని మిమ్మల్ని ఎటు కాని జీవితం అనేది చేసేసి, అంటే మిమ్మల్ని ఇంటికి కాకుండా అంటే మిమ్మల్ని మీ లైఫ్లో కాకుండా తన లైఫ్లో కాకుండా ఎటు కాకుండా చేసేసి మీకంటూ ఒక సొంత జీవితం, నా ఇల్లు వాకిలి అనేది లేకుండా చేసేసి మిమ్మల్ని నట్టేట్లో ముంచేసి వెళ్ళడం అనేది జరిగింది. అది మీరు భరించలేకపోతున్నారు అనేది తనకి తెలుసు. కానీ మీ ముందుకొచ్చి మొహం చూపేసి ఇది నేను చేశాను అనే ఒప్పుకునేంత ధైర్యం లేదు. పోనీ మీరు క్షమిస్తారన్న నమ్మకం అది లేదు. కానీ ఇప్పుడు మీ జీవితంలోకి తిరిగి రావాలని అయితే అనుకుంటున్నారు. ఎందుకంటే అక్కడ ఫ్రీడమ్ అనేది కోల్పోయారు కాబట్టి ఇప్పుడు మీ లైఫ్లోకి రావాలనుకుంటూ ఉన్నారు. కొన్ని పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ కూడా తను అనుభవిస్తూ ఉన్నారండి. అంటే తనకి కొన్ని హెల్త్ ఇష్యూస్ అయితే రావడం అయితే జరిగింది. అవి కిడ్నీ పెయిన్సే కావచ్చు, స్టమక్ పెయినే, లేదా షుగర్ అటాక్, థైరాయిడ్, లేదా కొందరికి ఏమో క్యాన్సరు, ఇలా కొందరికి HIV కూడా చూపెట్టడం, అలాంటివి రకరకాల వ్యాధులు అయితే రావడం అయితే జరిగింది. మీరు వ్యూవర్స్ అయితే ప్రొఫెషనల్ పరంగా మీరు ఏదైనా టీచింగ్ ఫీల్డ్లో ఉండొచ్చు, హాస్పిటల్లో వర్క్ చేయొచ్చు, ఏదైనా షాప్లో వర్క్ చేసుకోవచ్చు. మీరు రకరకాల వృత్తులు అనేటివి చేసుకుంటూ మీ జీవితాన్ని మీరు డైలీ వర్కర్స్గా ఏదో ఒక రకంగా, కొందరేమో మంచి మంచి ప్రొఫెషనల్గా, లేదా మీరు కొందరు ఏదైనా బిజినెస్ చేస్తూ ఉన్నారు. మీ యొక్క సెల్ఫ్గా మీరు మనీ అనేది ఎర్న్ చేసుకుంటున్నారు. మీ మైండ్లో మీ గురించి తప్ప మీకు ఆలోచనలు వేరే లేవు. అయితే ఇప్పుడు మీ పర్సన్ మీ జీవితానికి తన జీవితానికి కూడా కంపారిజన్ అనేది చేసుకుంటూ ఉన్నారు. అంటే ఎవరు హ్యాపీగా ఉన్నారు ఈ లివింగ్లో, అంటే ఈ బంధం వల్ల లాభపడ్డది ఎవరు, నష్టపోయింది ఎవరు, అధికంగా జెన్యున్ ప్రేమ ఎక్కడ ఉంది, ఇవన్నీ కూడా కంపారిజన్ అనేది చేసుకుంటూ ఉన్నారు. దానివల్ల ఇప్పుడు ఈ వ్యక్తి మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. తన వర్క్ ప్లేసెస్లో ఒంటరిగా ఉండి ఆలోచిస్తూ ఉన్నారు, మీ గురించి థింకింగ్ చేస్తున్నారు. తన గురించి చుట్టూతల ఉన్న వాళ్ళు కూడా బ్యాడ్గా నెగిటివ్గా మాట్లాడుకుంటూ ఉన్నారనమాట. మంచి వ్యక్తి కాదు అంటే is a cheater అనేలాగా మాట్లాడుకుంటూ ఉన్నారు. అందువల్ల కూడా పెయిన్ అనేది అనుభవిస్తున్నారు. తన ఎమోషన్స్ కూడా షేరింగ్ అనేది ఎవ్వరికీ లేదు. ఒకప్పుడు తనకి ఇతరుల నుంచి సింపతి అనేది వచ్చేది, తన బాగోగులు చూసినలాగా. థర్డ్ పార్టీస్ అంటే వాళ్ళు ఎలా చేసేవాళ్ళంటే వాళ్ళ అవసరానికి ఈ పర్సన్కి ఆ ఎమోషన్స్ అనేటివి చూపెట్టి ఇది యొక్క వ్యక్తి జీవితాన్ని రోడ్డు పాలు చేసేసి వాళ్ళ లైఫ్లో వాళ్ళు ఉంటున్నారు. మీ వ్యక్తిని పెద్దగా అయితే పట్టించుకోవడం లేదు. మీ వ్యక్తి కళ్ళకి ఇప్పుడు మీరు ఒక స్టార్ లాగా కనబడుతున్నారు. ఇప్పుడు తన పరిస్థితి ఏంటంటే మిమ్మల్ని ఇంటికి వాకిలికి కాకుండా చేయడం ఎలాగైతే చేసేసారో ఇప్పుడు తన లైఫ్ సిచ్యువేషను మీ దగ్గరికి రాలేక, థర్డ్ పార్టీ తోటి కంటిన్యూషన్ కాలేక తాను కూడా ఇబ్బందులు అనేటివి ఫేస్ చేయడం అనేది జరుగుతుంది. ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఇది ఎక్కువగా ఏ రాశుల వాళ్ళకి రెజినేట్ అవుతుంది అనేది చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ పర్సన్ యొక్క రాశులు: వృషభ రాశి, మేషరాశి, వృశ్చిక రాశి, మిథున రాశి, సింహరాశి. మీ రాశులు వేసేస్తానండి. వ్యూవర్స్ యొక్క రాశులు: కన్యా రాశి, మిథున రాశి, వృషభ రాశి, మేషరాశి, సింహరాశి, తులారాశి. ఇవి రావడం అయితే జరిగింది. Next letters: L letter, Y letter, T letter, Z letter, V letter, G letter, N letter, M letter, S letter, W letter, O letter, P letter. ఇవి మీ యొక్క వ్యక్తి యొక్క లెటర్స్. నెక్స్ట్ టైం వేసేస్తున్నానండి. ఇప్పుడు మీవి వ్యూవర్స్వి P letter, Q letter, O letter, X letter, N letter, V letter, J letter, W letter, S letter, Y letter, K letter, D letter, U letter, A letter, R letter, C letter ఇవి రావడం అయితే జరిగింది. నెక్స్ట్ ఏమో డేట్ ఆఫ్ బర్త్లు అయితే చూద్దామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు 21, 2, 14, 8, 12, 7, 20, 1, 17, 15. ఇవి మీ యొక్క వ్యక్తి యొక్క డేట్ ఆఫ్ బర్త్లు. నెక్స్ట్ ఏమో మీ వ్యూవర్స్వి 24, 16, 28, 11, 25, 31, 13, 30, 30, 10, ఇది రాలేదండి, 3, 1, 12, 17, 21, 2, 15 ఇవి రావడం అయితే జరిగింది. అలాగే మీకు ఏంజిల్స్ ఇచ్చే గైడెన్స్ ఏమిటో కూడా చూద్దాం. హ్యాపీ ఫ్యామిలీ. మీరు అంటే మ్యారీడ్ పీపుల్ అయిన అనుకోండి, మీ పిల్ల పాపలతోటి కలిసి హ్యాపీగా ఉంటారు. అలాగే అన్మ్యారీడ్ వాళ్ళైతే కన్సీవ్ అయ్యి మీరు పిల్ల పాపలతోటి చక్కగా ఉండే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. Take a action. మీ పరిస్థితులపైన ఒక యాక్షన్ అనేది తీసుకోండి అని యూనివర్స్ అయితే చెప్తుంది. Ask for help from others. మీ యొక్క పెద్దలను అడిగి మీ యొక్క ప్రశ్నలకి సమాధానం అనేది తెలుసుకొని మీరు అప్రోచ్ అయితే కాండి. Listen to your intuition. Me intuition ఏం చెప్తుందో అదే నమ్మండి. ఇన్ the near future మీకు రాబోయే రోజులైతే మంచి రోజులైతే రాబోతూ ఉన్నాయి. Look for a sign. మీకు యూనివర్స్ నుంచి ఏదో సైన్ అనేది వస్తుంది. Within the next few weeks, కొద్ది వారాల్లో మీ పరిస్థితులలో మార్పు అనేది అయితే రాబోతుంది. ఈ ఎనర్జీస్ మీకు 30 to 40 వరకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.